హాయ్ అండి, welcome to Prakruti. Sankranti పండుగ వచ్చేసింది కదండి. సంక్రాంతి అంటేనే అరిసెలు, అరిసెలు లేకుండా సంక్రాంతి పండుగ అయితే కంప్లీట్ అవ్వదు. అందుకే నేను ఈరోజు అరిసెలు చేశానండి. ఫస్ట్ స్టార్టింగ్ అరిసెలతోనే స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు అవి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోతాము. నేను అరిసెల కోసం రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే మన దగ్గర సోనా మసూరా బియ్యం ఉంటే ఏవైనా సరే పాత బియ్యం వాడాలి. కొత్త బియ్యం అయితే అరిసెలు చాలా గట్టిగా వస్తాయి, ఇరిగిపోతాయి కూడానండి. అందుకే పాత బియ్యం వాడాలి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం ఇరవై నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలండి. అరిసెలకి బియ్యం నానితేనే చక్కగా మెత్తగా బాగుంటాయి కూడా అరిసెలు. నానబెట్టుకునేటప్పుడు బాగా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి. మళ్ళీ ఉదయం లెగిసి ఒకసారి కడగాలండి. ఎందుకంటే బియ్యం పులిసిన వాసన వస్తాయి, పిండి కూడా పుల్ పులిసిన వాసన వస్తుంది. కాబట్టి ఉదయం లేచి ఒకసారి కడిగి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. మనం చేసే ముందు ఒకసారి కడిగేసి శుభ్రంగా ఇలా జాలిగిన్నెలో వేసుకోవాలి. జాలిగిన్నెలో కానీ లేదంటే ఏదైనా క్లాత్లో కానీ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే నీళ్ళన్నీ కారిపోతాయి. మనం మిల్లాడించుకునే ముందు బాగా తడి తడిగా ఉండకూడదండి. అందుకే ఇలా వేసి పెట్టుకుంటే నీళ్ళన్నీ కారిపోతాయి. ఇప్పుడు ఇలా గిన్నెలో వేసుకున్న బియ్యం పట్టుకెళ్ళి పిండి ఆడించుకోవాలండి. దంచుకునే వాళ్ళు ఉంటే దంచుకోవచ్చు, లేదంటే పిండి ఆడించుకొని ఇలా జల్లించుకోవాలండి. జల్లించుకునేటప్పుడు గట్టిగా ఒత్తుకుంటూ జల్లించుకోవాలి. ఆరిపోతుంది పిండి, ఆరిపోతే పాకంలో ఎక్కువ పట్టదు, అందుకే జల్లించుకోవాలి. ఇప్పుడు యాలకులు అవి దంచి పక్కన పెట్టుకొని బెల్లం గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసుకొని కొంచెం కరిగే వరకు కరిగించుకొని వడప వడకట్టుకుంటే నలకలు ఇసుక అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. నేను వడకట్టేసుకున్నానండి, ముందే వడకట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా పాకం తీసుకోవాలండి. పాకం తీసేటప్పుడు దగ్గరుండి జాగ్రత్తగా తీసుకోవాలి. మరీ బాగా ముదర పాకమైనా అరిసెలు క్రిస్పీగా బాగా కరకరలాడినట్టుగా వస్తాయి. మెత్తగా ఉండాలంటే మరీ లేత పాకం కాకుండా మరీ ముదర పాకం కాకుండా తీసుకోవాలి. మరీ లేత పాకమైనా మరీ మెత్తగా ఉంటాయండి. మనం కొబ్బరేసి బూరెలు చేసుకుంటాం కదా, అలా మెత్తగా వస్తాయి. అందుకే కొంచెం దగ్గరుండి చూసుకొని ఉండపాకం తీసుకోవాలండి. ఉండపాకం తీసుకుంటే అరిసెలకి కరెక్ట్గా ఉంటుంది. నేను మూడు కేజీలు వేసానండి బియ్యం. మూడు కేజీలు బియ్యానికి రెండు కేజీలున్నర బెల్లం తీసుకున్నాను. అంటే మూడు కేజీలు వేసి కొంచెం వేసాను బియ్యం, పిండి ఏమైనా అటు ఇటుగా అవుతుందనేసి అని. రెండు కేజీలున్నర బెల్లం పట్టింది నాకు, కరెక్ట్గా సరిపోయిందండి. అంటే ఒక్కోసారి బెల్లాన్ని బట్టి కూడా ఉంటుంది, కొన్ని బెల్లం పిండి పడుతుంది, కొన్ని బెల్లం ఏమో పిండి పట్టవు, చూసుకొని వేసుకోవాలి. పాకం వచ్చేసిందండి, ఉండపాకం వచ్చేసింది. ఇప్పుడు దంచి పెట్టుకునే యాలకుల పొడి కూడా వేసుకుని పిండి వేసుకోవాలి. పిండి వేసుకునేటప్పుడు బాగా నలిపి వేసుకోవాలండి. మనం గట్టిగా నొక్కి పెట్టుకున్నాం కదా జల్లించినప్పుడు, నలిపి వేసుకుంటే ఉండకట్టకుండా ఉంటుంది, లేకపోతే ఉండలు కట్టేస్తుంది పిండి. అలాగా వేసుకుంటూ నలుపుకుంటూ వేసుకుంటూ బాగా కలపాలి. కలిపితే ఉండకట్టకుండా అవుతుంది. చూడండి, రెడీ అయిపోయింది. నేను నువ్వులు కొంచెం ఇందులో వేసుకున్నానండి. మామూలుగా అంటే ఇందులో వేస్తే పైకి అరిసెల పైన కనపడవు కదా, అవి ప్లెయిన్ అరిసెలకి కొంచెం నువ్వులు ఇందులో వేసి కలిపేసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఒక చిన్న టీ గ్లాసు నూనె ఈ పిండిలో వేసుకుంటేనండి పిండి గట్టి పడకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. మనం తీసుకునేటప్పుడు కూడా చేతికి అంటకుండా ఉంటుంది. నూనె వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసి బాగా మరగనివ్వాలండి. నూనె మరిగిన తర్వాత ఇలాగా అరిసెలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతాయి. చూడండి, నేను నువ్వుల అరిసెల కోసం ఉండలు తీ ఉండ చేసుకున్న తర్వాత చేతిలో నువ్వులు వేసుకొని ఉండకి అంటించి ఇలా అరిసె ఒత్తుకొని నూనెలో వేసుకొని కాల్చుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలన్నీ కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, చిన్న చేదు కూడా వస్తాయి. ఇలా ఒక్కొక్క అరిసెగా ఒత్తుకుంటూ నూనెలో వేసుకొని వేయించుకుంటే, ఇలా నువ్వులు అంటించుకుంటే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అరిసె హెల్త్కి మంచిది, నువ్వులు వేసుకొని చేసుకుంటే ఇంకా మంచిదండి. అరిసెలు చేయడం చాలా కష్టం అనుకుంటాం కానీ ఇద్దరం ఉంటే చక్కగా మాట్లాడుకుంటూ సింపుల్గా చేసేసుకోవచ్చండి ఎన్ని అరిసెలైనాను.
చూడండి, కొంచెం నువ్వుల అరిసెలు, కొంచెం మామూలు అరిసెలు చేసుకున్నానండి నేను. అరిసెలు కొంతమందికి
కరకరలాడితే ఇష్టం అండి. అలా కావాలనుకుంటే ముద్రపాకం తీసుకొని చేసుకుంటే కరకరలాడుతూ వస్తాయి. కొంచెం మెత్తగా కావాలంటే కొంచెం లేతపాకం తీసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.